Hello everyone, Andhrapilla Nellore jilla. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మ్యాంగో కుల్ఫీ. చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకో చేసుకుంటామో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మ్యాంగో కుల్ఫీకి కావాల్సినవి మామిడి పళ్ళు, షుగరు, సేమియా. వీటితో ఎమ్మీ ఎమ్మీగా ఎంతో రుచికరంగా ఇంట్లోనే కుల్ఫీ, మ్యాంగో కుల్ఫీ ఎలా తయారు చేసుకుందామో తెలుసుకుందాము. చూడండి, ఇలాంటివి ఐస్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఐస్ని ఎలా బయటికి తీసుకోవాలో చూపెడతాను. ముందుగా చూడండి, ఈ మ్యాంగో కుల్ఫీ మనకి ఇందులో నుంచి బయటికి తీసుకోవాలంటే ఒక నిమిషం పాటు వాటర్లో ఇలా పెట్టేసుకొని తీసుకున్నామంటే చూడండి, ఎమ్మీ ఎమ్మీ టేస్ట్. చూడండి, మ్యాంగో కుల్ఫీ రెడీ అయిపోయింది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో టేస్టీగా మ్యాంగో కుల్ఫీ ఇలా తయారు చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. మనకి ఎటువంటి కల్తీ లేకుండా మనము ఇంట్లోనే స్వచ్ఛంగా మామిడి కుల్ఫీని తయారు చేసుకుందాం. పిల్లలు తినేదానికి పెద్దవాళ్ళు తినేదానికి చాలా రుచికరంగా ఉంటుంది. చూడండి, మ్యాంగో కుల్ఫీ మనకి రెడీ అయిపోయింది. మనము కూలింగ్లో నుంచి తీసేసాం కాబట్టి కొద్దిగా జిగురుగా ఇలా ఉందండి. మనం వెంటనే తీసుకొని తినేసినట్టయితే మనకి ఐస్ బాగా గట్టిగా ఉంటుంది. చూడండి, మ్యాంగో కుల్ఫీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాము. ఈ మ్యాంగో కుల్ఫీ ఐస్కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు బాగా పండినవి మామిడి పళ్ళు అండి. ఇవి బాగా పండిన మామిడి పళ్ళు కావాలి. ఒక రెండు తీసుకోండి. అలాగే కొంచెం సేమియా, ఒక ఆరు బాదం పప్పులు, ఒక ఐదు జీడిపప్పులు, ఒక స్పూను షుగరు. ఇప్పుడు మామిడి పళ్ళ మీద తొక్కని తీసుకొని లోపల గుజ్జును మాత్రం తీసుకుందాము.
ఇప్పుడు మామిడి పండుని ఇలా ముక్కలు చేసుకుందాము. మామిడి పండుని ఇలా కట్ చేసుకొని ఇందులో నుంచి మామిడి పండు పీసెస్ని ఇందులో యాడ్ చేసుకుందాము. మనకి ఈ వేసవిలో అయితే ఈ మామిడి పళ్ళు బాగా దొరుకుతాయి కాబట్టి ఇలా మ్యాంగో కుల్ఫీతో బాగా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మామిడి పండుని ఇలా తీసుకొని వీటికి కావాల్సిన పదార్థాలు, మనకి మామిడి పండు ఎక్కువ స్వీట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఒక స్పూను షుగర్ తీసుకోండి. అలాగే ఇప్పుడు ఒక ఐదు జీడిపప్పులు తీసుకోవాలి. అలాగే ఒక ఐదు బాదం పప్పులు తీసు ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్పీడ్గా బాగా మిక్సీ తిప్పుకోవాలి, అప్పుడే జ్యూస్ చాలా బాగుంటుంది. ఈ కుల్ఫీకి మ్యాంగోని జ్యూస్లా ఇలా తీసుకొని మనము అన్నిటిని యాడ్ చేసుకున్నాము కాబట్టి ఫైనల్గా ఇందులో సేమియాని కలుపుకుందాము. చూడండి, మ్యాంగోని ఇలా ముందుగా జ్యూస్గా తీసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా చూడండి, ఈ సేమియాని ఇప్పుడు ఇలా కలుపుకోవాలండి. ఇది ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. మనము ఇప్పుడు ఈ జ్యూస్ని మ్యాంగోని మనకి కుల్ఫీలాగా ఐస్ లాగా రావాలంటే దీన్ని ఐస్ లాగా సెట్ చేసుకొని మనము ఫ్రిడ్జ్లో ఎనిమిది గంటల పాటు పెట్టుకున్నట్లయితే మనకు ఐస్ రెడీ అవుతుంది. ఇప్పుడు స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఐసు రెడీ చేసుకోవటానికి ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి ఇంట్లోనే చాలా బాగా మ్యాంగో కుల్ఫీ రెడీ అయిపోతుందండి. పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. ఇప్పుడు మనము ఇలా ఐసులు మొత్తం రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మూతల్ని సెట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా డీప్లో మనము ఒక ఎనిమిది గంటల పాటు పెట్టుకోవాలి. చూడండి, మీకు ఈ కుల్ఫీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్ బాయ్.